నా పేరు కేశవరెడ్డి, నేను రైతును. నా చాలవేమన గ్రామం, పుట్లూరు మండలం. వర్షం ఈరోజు రావడంతో రైతులు చాలా ఆనందంగా ఉన్నారు. ఇన్ని రోజులు వర్షాలు రాక, బోర్లలో నీళ్లు రాక, తాగునీటి సమస్య కానీ సాగునీటి సమస్య కానీ చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ వర్షాల వల్ల రైతులు చాలా హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తూ, ఈ వర్షం వల్ల రైతులు పంటలు పెట్టుకోవడానికి, బోర్లు నీళ్లు రీఛార్జ్ కావడానికి చాలా ఉపయోగపడుతుంది. భవిష్యత్తులో కూడా ఇలాంటి వర్షాలు వస్తే రైతులు చాలా ఆనందంగా ఉంటారు.
అన్న, ముఖ్యంగా పుట్లూరు మండలంలో నీరు దొరకాలంటే దాదాపు 12 వరకు బోరు వేస్తున్న పరిస్థితులు ఉన్నాయి. తాగడానికి కూడా నీళ్లు లేని పరిస్థితులు ఉన్నాయి. ఇప్పుడు ఈ వర్షాలు పడడంతో ఎలా ఉంది పరిస్థితి?
అదే 1200, 1500 బోర్లు వేసినాము. కానీ ఈ వర్షం వల్ల రైతులకు ఈ నీళ్లు చాలా బోర్లకు రీఛార్జ్ అవుతాయి. ఈ ఈ ఈ వర్షాలు ఇట్లే కంటిన్యూ అయితే నెక్స్ట్ పంట పండించుకోవడానికి కూడా రైతులకు చాలా ఉపయోగంగా ఉంటాయి. ఇప్పుడు మా ఈ పుట్లూరు మండలంలో కంది, ఈ పత్తి పెట్టినారు. కంది ఇప్పుడు కంది వేస్తాము. ఇంకా తర్వాత ఇంకా కొన్ని రోజులు పోతే శనగ, ఈ దానికంతా కూడా ఈ పదును లో పదును ఉంటే రైతులు శనగ గినిగ కూడా బాగా వేసుకోవడానికి అవకాశం ఉంటుంది.
ఇన్ని రోజులు, నా పేరు వెంకటనారాయణ రెడ్డి, మాది వరదాయపల్లె. మేము వ్యవసాయం చేస్తాము. మాకు ఇన్ని రోజులు వర్షాలు లేక ఊరినే ఖాళీగా ఉన్నాము. ఈరోజు వర్షం వచ్చింది. ఇంకా రాళ్ళ వర్షాలు, బోర్లలో నీళ్ళు లేకపోయా. బోర్లు అయితే దండిగా వేసినాము మేము, కానీ ఇది బోర్లు దాకా వేసినాము, నీళ్ళు లేకపోయా. ఇప్పుడు ఏదో వర్షం వచ్చింది, బోర్లో నీళ్ళు ఎక్కితే పంటలు పెట్టుకోవడానికి అవకాశం ఉంది. అది.